తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. కాంటాక్ట్ 8499938881.
నమస్తే. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న హాట్ హాట్ టాపిక్స్ ఏంటి, వాటిపైన మనతో చర్చించడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులైనటువంటి Krishnanjaneyalu ఉన్నారు. సార్ నమస్కారం అండి.
నమస్తే ప్రసాద్ గారు.
సార్, ముందుగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నిన్న ఒక ట్వీట్ చేశారు. అది నాదెండ్ల మనోహర్ గారు చేసిన ట్వీట్కి ఆయన రిప్లై అన్నమాట. సో ఏదైతే ఉచితాలు, ఈ ఉచితాలకు సంబంధించిన దానిపైన గతంలో ఆయన యువతతో ఏదైతే మాట్లాడారో, యువత కోరుకుంటుంది ఉచితాలు కాదు, 25 సంవత్సరాల భవిష్యత్తు అని చెప్పేసి అన్నారు. సో ప్రస్తుతం దానికి సంబంధించిన వ్యవహారంలో మీ పర్సెప్షన్ ఏంటండి?
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కానివ్వండి, లేకపోతే దేశవ్యాప్తంగా ఉన్న రాజకీయాల్లో రాజకీయ నేతల వైఖరి చూసినప్పుడు ప్రతి వాళ్ళు కూడా గెలుపు రాజకీయాలు కావాలని, తాను రాజకీయాల్లో సక్సెస్ కావాలని, మంచి మంచి పదవుల్లోకి వెళ్ళాలని కోరుకునే అందరు రాజకీయాల్లోకి వస్తారు. అందుకే రాజకీయాలు చేస్తారు.
అవును, కరెక్ట్.
కానీ ఈ విషయంలో పవన్ కళ్యాణ్ భిన్నమైనటువంటి నేత. ఎందుకు అనంటే పవన్ కళ్యాణ్ 2014లో జనసేన పార్టీ స్థాపించిన నేపథ్యం ఆ రోజున మనం గమనించాం కదా.
అవును
ఆ రోజున ఒక్క సీటు కూడా పోటీ చేయకుండా, ఏం ఆశించకుండా, ఆ రోజున మొట్టమొదట ఏదైతే నేషనల్ పాలిటిక్స్లోకి వచ్చి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ రావాలి, గెలవాలి అని కోరుకున్నటువంటి వారు పవన్ కళ్యాణ్ బీజేపీకి సపోర్ట్ చేశారు.
అవును, కరెక్ట్.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా ఆ రోజున బీజేపీకి పొత్తులో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేశారు.
అవును,
ఆ రోజున ఏం ఆశించలేదు, చేశారు.
బేషరతుగా
ఆ ప్రభుత్వం బాగలేదనేటువంటి దాని మీద, కేంద్ర ప్రభుత్వం బాగలేదనేటువంటి అంశాల మీద తన రాజకీయంగా ఇబ్బంది అయిద్దని తెలిసినా కూడా అప్పుడు మిత్రులుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ తెలుగుదేశం పార్టీ మీద, ప్రభుత్వం మీద విమర్శలు చేశారు.
అవును,
అదేవిధంగా కేంద్రంలో ఆయన ఎవరి కోసమైతే రాజకీయాల్లో బీజేపీకి సపోర్ట్ చేస్తున్నాను, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలని కోరుకున్నారో, కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఆయన ఒక రకంగా తిరుగుబాటు బావుటాన్ని ఎగరవేశారు.
విమర్శలు కురిపించారు.
దీనివల్ల 2019 ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేశారు, నష్టం కూడా పోయారు. ఈ విషయము నాకు తెలిసి పవన్ కళ్యాణ్కి ముందే తెలుసు కూడా ఎన్నికలు, ఎందుకంటే తెలుగుదేశాన్ని కాదని, బీజేపీని కాదని, అప్పుడు అధికారం కోరుకునేటువంటి ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా బరిలో దిగిన నేపథ్యంలో అప్పుడు ఈ విధమైన పరాజయం వస్తుంది, అయినా సరే మేము ప్రజల ఆలోచనలకు అనుగుణంగా ముందుకెళ్ళాలి అనేటువంటి దాని మీద ముందుకెళ్ళాడు.
అవును అవును
పరాజయం వచ్చింది. వచ్చిన తర్వాత 24 వరకు ప్రజల మధ్య ఉన్నాడు. బీజేపీతో బీజేపీ రాజకీయాలు నేపథ్యం ఇవన్నిటి, కేంద్ర ప్రభుత్వ వైఖరి ఇవన్నిటి మీద మళ్ళీ బీజేపీ పొత్తు తర్వాత 2024 వచ్చే వరకు కూడా వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గట్టి పోరాటం చేశాడు.
అవును
అంటే పవన్ కళ్యాణ్ పదవుల కోసం కానీ, లేకపోతే జనసేన పార్టీ రాజకీయంగా ఎదగాలని కానీ ఆలోచించి ఆయన మాటలు కానీ చేతలు కానీ ఉండేదానికి అవకాశం లేదు. అలాగని పవన్ కళ్యాణ్ ఏదో నీతిమంతుడు, లేకపోతే పవన్ కళ్యాణ్ ఏదో మిగతా వాళ్ళందరికీ భిన్నమైన వ్యక్తి, గొప్ప నాయకుడు అని కీర్తించే ప్రయత్నం నేను చేయను. ఆయనకు కూడా రాజకీయపరమైనటువంటి అంశాలు, ఇప్పుడు BJP తో పొత్తులో ఉన్నారు, ఇప్పుడు ఆ తెలుగుదేశం పార్టీతో పొత్తులో ఉన్నారు, కూటమి ప్రభుత్వము. ఈ ప్రభుత్వం చేసే తప్పులు పొరపాట్లు అన్నింటిలో పవన్ కళ్యాణ్ భాగస్వామి, అంగీకరించినా అంగీకరించకపోయినా.
అవును అవును.
ఇప్పుడు సపోజ్ ఒక ఉదాహరణ చెప్తాను. అమరావతికి సంబంధించినటువంటి ఫేజ్ 2 భూములకు సంబంధించినటువంటి భూ సమీకరణ చేయాలని ప్రభుత్వం అనుకున్నది. పవన్ కళ్యాణ్ కూటమిలోనే ఉన్నాడు. బహిరంగంగా ఫేజ్ 2 మీరు మళ్ళీ 44,000 ఎకరాలు అమరావతికి తీసుకుంటే రైతులకు ఇబ్బంది అయింది, ముందు తీసుకున్న 33,000 ఎకరాల సంగతి ఏంది, 29,000 రైతులు ఏంది అని బయట ఉండి మాట్లాడినట్టుగా ప్రభుత్వంలో ఉండి పోరాటం చేయలేడు, చేయకూడదు కూడా.
అవును.
దానివల్ల ఏమైంది, కూటమి మధ్య విభేదాలు ఉన్నాయి అనేటువంటి మాట వచ్చేదానికి అవకాశం. దానికి ఏం చేశారు పవన్ కళ్యాణ్, క్యాబినెట్లో ఆ అంశం వచ్చినటువంటి సందర్భంలో ఈ అంశానికి వైఎస్ఆర్ జనసేన పార్టీ మేము అనుకూలం కాదు అనేటువంటిది ప్రభుత్వానికి తెలియజేశాడు. ఆయన ఆ రోజు నాకు తెలిసి క్యాబినెట్ నుంచి ఆయన బయటికి వెళ్ళిపోయారు. ఈ విషయము బహిరంగంగా దానికి నిరసన కాదు.
అవును.
తర్వాత నాదెండ్ల మనోహరు చంద్రబాబు నాయుడికి, అదేవిధంగా నారాయణకి, మినిస్టర్ నారాయణకి, వీళ్ళకి పవన్ కళ్యాణ్ యొక్క ఆలోచన, మీరు ఇప్పుడు అమరావతికి సంబంధించినటువంటి విషయంలో ఇప్పుడు భూములు తీసుకున్న రైతులందరికీ ప్లాట్లు ఇచ్చి డెవలప్ చేసి ఇవి చేసిన తర్వాత మనం ఫేజ్ 2కి వెళ్ళాలి, అంతే తప్ప ఫేజ్ 2లో కూడా రైతుల అంగీకారం మేరకే జరగాలి అనేటువంటి దాని మీద ఒక ప్రతిపాదన చేస్తున్నారు పవన్ కళ్యాణ్ అని చెప్పాడు ప్రభుత్వానికి.
అవును,
అంటే ప్రభుత్వం తప్పులు చేస్తే ఆ తప్పుల్లో మరి జరిగి కళ్ళు మూసుకొని ఉంటే భాగస్వామ్యం అయినట్టే అయింది.
ఖచ్చితంగా.
అందుకని ఆ విధంగా కొంత తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. దాంట్లో భాగంగానే మీరు ఇప్పుడు ఈ ఉచితాలకు సంబంధించినటువంటి స్టేట్మెంట్కి సంబంధించినటువంటి అంశాన్ని మనం చూడాలి. వాస్తవం చెప్పాలంటే ఇది వెంటనే ప్రజల్లో నెగిటివ్ భావన కలిగించేటువంటి స్టేట్మెంట్ ఇది.
అవును.
ఎందుకు? ప్రజలకు ఇచ్చేటువంటి ఇవన్నీ ప్రజల కోసం ఇచ్చేటువంటి పథకాలు.
పథకాలు.
అలాంటి దాంట్లో ఉచితాలు ప్రజలు కోరుకోవటం లేదు అంటే అందరూ కోరుకోకపోవచ్చు, కొంతమంది దాని మీద నీడి ఉండేటువంటి వాళ్ళు ఉండొచ్చు. కానీ ప్రజలకు ఇచ్చేటువంటి పథకాల మీద వ్యతిరేకంగా ఉన్నారు పవన్ కళ్యాణ్ అని రాజకీయ ప్రత్యర్థులుగా ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రచారం కూడా చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే సూపర్ 6 అన్నప్పుడు ఆ రోజున ఓకే అన్నారు కదా, ఇద్దరు తెలుగుదేశం పార్టీతో జెండా జెండా పట్టుకున్నారు కదా, మరి అలాంటప్పుడు ఇప్పుడు సూపర్ 6 ఇంప్లిమెంట్ చేయలేక ఇలా మాట్లాడుతున్నారు అని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శ చేయొచ్చు.
అవును. అవును.
మరి కానీ ఎందుకంత ధైర్యంగా మాట్లాడారు? దీని వెనక నేపథ్యం ఏంటంటే నేను పరిశీలించిన దాని ప్రకారంగా పవన్ కళ్యాణ్ మొత్తం ఉచితాలకు వ్యతిరేకమని నేను అనుకోను. కానీ ఆయన అన్నటువంటి అంశం ఏంటంటే కొంతమంది యువత వీళ్లతో కలిసిన నేపథ్యంలో వాళ్ళు పవన్ కళ్యాణ్తో పంచుకున్నటువంటి అభిప్రాయాలను ఆయన వ్యక్తం చేశాడు.
ఏమిటి అని అంటే వీళ్ళు అందరూ కూడా యువత ఈ రోజున ఉద్యోగ ఉపాధి అవకాశాలను కోరుకుంటున్నారు.
అవును.
ఉద్యోగ ఉపాధి అవకాశం ఒక కుటుంబంలో ఏదో ఒక స్థాయిలో డిగ్రీ చదువుకున్న వాళ్ళు, లేకపోతే బీటెక్ చేసిన వాళ్ళు, ఇంకొక స్కిల్కి సంబంధించినటువంటి ఏదో ఒక దాంట్లో ప్రొఫెషనల్ కోర్సులు చేసిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళతో ఒక్క కుటుంబంలో ఒక ఉద్యోగం వచ్చిందనుకోండి, ఆ కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితి మొత్తం మారిపోయింది.
స్థితిగతులు మారిపోతాయి. అవును.
వీళ్ళు ఒకవేళ ఇచ్చేటువంటి సూపర్ 6లో ఒక మహిళకు ఉచిత బస్సు వస్తుంది, లేకపోతే గ్యాస్ సిలిండర్ ఉచితంగా వస్తుంది. ఇవన్నీ తాత్కాలికమైనటువంటి అంశాలే వాళ్ళకి భరోసా తప్ప ఆ కుటుంబానికి ఆర్థిక భరోసా ఇచ్చేటువంటి అంశము ఉద్యోగ ఉపాధికి సంబంధించినటువంటి ఇది ప్రజలు కోరుకుంటున్నారు అనేటువంటి అంశాన్ని చెప్పాడు.
అవును. అవును.
అంతేగాని ఉచితాలకు వ్యతిరేకం అనేటువంటిది కానే కాదు. ఈ అంశంలో నాకు తెలిసి పవన్ కళ్యాణ్ BJP యొక్క వైఖరికి ఈయన కూడా కొంత ట్యూన్ అయ్యారేమోనని అనిపిస్తుంది.
ఓకే.
ఎందుకు అనంటే ఈ ఉచితాలకు సంబంధించినటువంటి ఉచితాల భాష, వాళ్ళు పొలిటికల్ భాషలో ఉచితాలు అంటున్నారు, ప్రజలకు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఇవి ఇంత స్థాయిలో ఈ విధంగా అలవాటు చేయకూడదు అనేటువంటి అంశం మీద నరేంద్ర మోడీ కానివ్వండి, అదేవిధంగా BJP నేతలు కానీ పదే పదే చాలా సందర్భాల్లో మాట్లాడుతూ వస్తున్నారు.
అవును.
ఆంధ్రప్రదేశ్లో కూడా 2024 ఎన్నికల్లో మీరు గమనిస్తే మేనిఫెస్టో రిలీజ్ చేసిన సందర్భంలో ఏది సూపర్ 6 సంబంధించినటువంటి మేనిఫెస్టో రిలీజు మూడు పార్టీలు వాళ్ళు కూటమిలో ఉన్నారు.
అవును.
చంద్రబాబు నాయుడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్, కేంద్రం నుంచి BJP ప్రతినిధిగా వచ్చినటువంటి BJPకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఆ మేనిఫెస్టో ఆవిష్కరణలో BJP నేరుగా పాల్గొనల. అంటే మేము ఉచితాలకి పూర్తి అనుకూలం కాదు అనేటువంటి విషయాన్ని వాళ్ళు ఇండైరెక్ట్గా ఆ రోజే చెప్పారు. కానీ ఒక ఉమ్మడి కార్యాచరణకు అనుగుణంగా వాళ్ళు ముందుకెళ్ళినటువంటి పరిస్థితులు.
తప్పదు.
ఇప్పుడు తెలుగుదేశం, జనసేన ఆటోమేటిక్గా సూపర్ 6 వీటికి సంబంధించినటువంటి విషయాల్లో ఉన్నారు.
అవును.
కాబట్టి పవన్ కళ్యాణ్ యొక్క ఈ సూచన ప్రభుత్వానికి, నేను అనుకుంటున్న ప్రభుత్వానికి చేసినటువంటి సూచన కింద భావిస్తున్నాను.
ఓకే.
అదేమిటి అనంటే మనం ఈ విధంగా పథకాల మీద పథకాలు పెట్టుకుంటా వెళితే రేపొద్దున ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో చేసినటువంటి అప్పులు, ఖజానా ఖాళీ అయినటువంటి పరిస్థితులు, ఇప్పుడు మళ్ళీ ఇంకా కూడా ఈ విధమైనటువంటి పథకాల వైపు వెళ్తే మనం అప్పులు తేలేనటువంటి పరిస్థితుల్లో ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఉండొచ్చు. అదేవిధంగా కొన్ని తప్పనిసరిగా చేయాల్సినవి కూడా ఉంటాయి, వాటిని చేయలేనటువంటి పరిస్థితి రావచ్చు.
అవును.
ఎందుకు అని అంటే ఈ మధ్యకాలంలో మీరు చంద్రబాబు నాయుడు యొక్క స్టేట్మెంట్ చూడండి. మనం వీటి సంక్షేమ పథకాలు ఇవన్నీ అమలు చేస్తున్న నేపథ్యంలోనే 17 మెడికల్ కాలేజీలని మన ప్రభుత్వమే నిర్వహించాలి అని అంటే, లేకపోతే ప్రభుత్వం ఈ బిల్డింగులన్నీ కన్స్ట్రక్ట్ చేసి ముందుకెళ్ళాలి అంటే ఆర్థికంగా మనకంత వెసులుబాటు లేనటువంటి కారణంలో మనము ప్రైవేట్ వాళ్ళ యొక్క సహకారం తీసుకొని PPP పద్ధతుల్లో ముందుకెళ్తున్నామని చెప్పినటువంటి పద్ధతి ఉంది.
లేదు. అవును.
దీన్ని ప్రజలు అంగీకరిస్తారా లేదా, ప్రజల ఆమోదం మేరకు ప్రజలు అంగీకరించేటువంటి విధంగా, లేదా ప్రజలకు తెలియజేసేటువంటి విధంగా కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇది సెకండరీ. అంటే అసలైనటువంటి కీలకమైనటువంటి కొన్ని పనులు చేయాలి అంటే సంక్షేమ పథకాలను పెంచుకుంటూ వెళ్ళినందువల్ల ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటిది ఇక్కడ స్పష్టంగా కనపడుతున్నటువంటి అంశం.
అవును.
అందుకని పవన్ కళ్యాణ్ నాకు తెలిసి ఈ ఉద్దేశంతో అని ఉంటారు అని అనుకున్నా. ఇప్పుడు కూడా ఈ కూటమి ప్రభుత్వము అనివార్యంగా ఉన్నటువంటి ఈ సూపర్ 6లో 4 ఇంప్లిమెంట్ చేస్తున్నారు, 2 తప్ప.
అవును.
ఇప్పుడు మహిళకి ఇచ్చేటువంటి నెలకు 1500 రూపాయలు ఇవ్వాలి, నెలకు సంవత్సరానికి 18,000 ఇవ్వాలి అనేటువంటి దాన్ని అదొకటి ఇంప్లిమెంట్ చేయలేదు.
నిరుద్యోగ భృతి.
దాన్ని నిరుద్యోగ భృతి, ఈ రెండింటి విషయంలో బహుశా నిరుద్యోగ భృతిని కొద్ది సమయంలోనే ఇంప్లిమెంట్ చేసేదానికి అవకాశాలు ఉండొచ్చు. అందుకనే ఇప్పుడు నిరుద్యోగ భృతికి సంబంధించినటువంటి అంశం ఒకటి, ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన, ఆ అంశాల మీద పవన్ కళ్యాణ్ స్ట్రెస్ చేశారు.
ఓకే.
ఇప్పుడు ఈ సంక్షేమ పథకాల అమలు ఈ నేపథ్యంలో ఏమిటి అని అంటే సుమారుగా మనకి నెలకి 15,000 నుంచి 20,000 రూపాయలు అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి, 20,000 కోట్లు. ఈ విధంగా అప్పులు చేసుకుంటూ వెళ్ళిపోతే సంవత్సరానికి 1,00,000 1,20,000 కోట్లు,
15 నుంచి 20 వేల కోట్లు కావాలంటే దాదాపు 2 లక్షల కోట్లు కావాలి.
ఇలా 1.5 లక్ష లేకపోతే లక్ష 1 కోటి 1,80,000 కోట్లు అవసరం ఉంది.
రెండు.
ఈ విధంగా మనం వెళ్తే 5 సంవత్సరాల్లో మనము ఏమవుతుంది, అది దాదాపుగా 7-8 లక్షల కోట్లు అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులు ఉండేదానికి అవకాశం ఉంది.
అవును. అప్పుల కుప్ప.
అట్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పులు ఇదే. వాళ్ళు సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ చేయడం తప్ప డెవలప్మెంట్ లేదు, కానీ అప్పులు చేశారు.
అవును.
మరి ఇప్పుడు సంక్షేమ పథకాలు అమలు చేస్తూ డెవలప్మెంట్ చేసే క్రమంలో అప్పులను కూడా నియంత్రించాల్సినటువంటి బాధ్యత కూడా ఉంటుంది కూటమి ప్రభుత్వానికి.
రైట్.
ఆ నేపథ్యంలోనే మనము ఈ ఉద్యోగ ఉపాధి అవకాశాల వైపు దృష్టి సారించాలి అనేటువంటి దాని మీద పవన్ కళ్యాణ్ ఈ విధమైనటువంటి సూచన చేశారనుకుంటున్నా. అందుకనే కూటమి ప్రభుత్వము మొట్టమొదటిగా ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఒక కీలకమైనటువంటి ప్రకటన చేశారు. భారతదేశ వ్యాప్తంగా బహుశా ఏ రాష్ట్రంలో లేదనుకుంటా, స్కిల్ సెన్సెస్ తీస్తామని.
అవును.
స్కిల్ సెన్సెస్ వల్ల ఏంటి ఉపయోగం అని అంటే, ఒక 7-8 తరగతులు చదివినా వాళ్ళ దగ్గర ఏదో ఒక స్కిల్ ఉండొచ్చు. ఇప్పుడు కార్పెంటరీయో లేకపోతే చిన్న చిన్న ఎలక్ట్రికల్ వర్క్కి సంబంధించినటువంటి దీని మీద వడ్రంగం పని ఇలా ఏదో ఒకటే ఉండొచ్చు ఆ స్కిల్, లేకపోతే ఇంటర్మీడియట్ లేదంటే డిగ్రీ, పాలిటెక్నికల్, ఐటీఐ ఇలాంటి స్కిల్, లేకపోతే డిగ్రీ వరకు చదివినటువంటి వాళ్ళు ఎంతమంది, ఇవన్నీ కింద మనము లెక్కలుగిన అది సైంటిఫిక్గా తీయగలిగితే, అందుకని డోర్ టు డోరు దీని మీద సైంటిఫిక్గా ఒక సెన్సెస్ తీసి దీని ద్వారాగా వాళ్ళకి ప్రభుత్వం తరపున స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి దాంట్లో ఏ ఉపాధి అవకాశాలు కల్పించవచ్చు, ఉద్యోగ అవకాశాలు ఏం కల్పించవచ్చు అనేటువంటిది ప్రభుత్వం తరపున చేయొచ్చు.
ఖచ్చితంగా ఉంటుంది. క్రాఫ్ట్స్కి సంబంధించిన ఇతరత్ర. అవును. రైట్.
రెండోది రాష్ట్రానికి వచ్చేటువంటి పెట్టుబడులకు సంబంధించి పరిశ్రమలు ఏవైతే వస్తున్నాయో ఆ పరిశ్రమలకు సంబంధించినటువంటి వాళ్ళందరికీ పారిశ్రామికవేత్తలకి ఎస్ మా దగ్గర ఉన్నటువంటి స్కిల్ వర్క్ సంబంధించినటువంటి మ్యాన్ పవర్ మా దగ్గర ఉన్నది ఇది అని అధికారికంగా లెక్కల ప్రకారంగా ఎస్ మా దగ్గర ఇంత స్కిల్ మ్యాన్ పవర్ ఉంది, semi skill అందరూ ఉన్నారు కాబట్టి మీరు మా రాష్ట్రానికి రండి, పెట్టుబడులు పెట్టండి, మా ప్రభుత్వం వైపు నుంచి మీకు సహకరిస్తాం, మ్యాన్ పవర్ కూడా ఉంది.
ఉంది. అవును. Skilled, semi skilled, unskilled అన్నీ. రైట్.
దీని ద్వారా ఏంటి, రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి, డెవలప్మెంట్ ఉంటుంది, ఇంకొక వైపున యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి.
యువతకు ఉపాధి ఉంటుంది, ఉపాధి ఉంటుంది. రైట్.
అప్పుడు ఆటోమేటిక్గా ఈ విధమైనటువంటి యువత వీళ్ళు డెవలప్ కావటానికి, ఆ కుటుంబాలు ఆర్థికంగా వెసులుబాటు రావటానికి ఉపయోగం ఉంటుంది అనేటువంటిది మాత్రం చెప్పగలను. ఫైనల్గా ఇక్కడ నేను ఒక్క మాట చెప్తాను, ఉచితాలు అనేటువంటి మాట ఇది నెగిటివ్ కోణంలో వాడటం అయితే తప్పండి.
ఓకే.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రజలకు ఇచ్చేటువంటి ఏవి ఉచితాలు కావు. మీరు గమనించండి, ఏమిటి? తిండి, బట్ట, అదేవిధంగా గూడు, అదేవిధంగా వాళ్ళకు కావలసినటువంటి విద్య, వైద్యం, ఈ 5 విషయాలు ప్రభుత్వాల యొక్క బాధ్యత, ప్రజల యొక్క రాజ్యాంగపరమైనటువంటి హక్కు ఇది.
గూడు, వైద్యం, హక్కు
వీటికి ఇవన్నిటినీ ఉచితంగా వాళ్ళకి అందేటువంటి విధంగా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది.
ప్రభుత్వం అనేది
ప్రభుత్వాలు ఇవేం చేస్తున్నాయి? ప్రభుత్వాలన్నీ కూడా వీటిని వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని అందించలేనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం వైపు నుంచి కొన్ని పథకాల రూపంలో అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
చేస్తున్నారు.
దాన్ని ఎన్నికల సమయంలో ఉచితాల కింద ప్రచారం చేస్తున్నారు.
రైట్.
ప్రజలకేమో ఉచితంగా దాన ధర్మంగా ప్రభుత్వాలు ఇవ్వటం లేదు. ఇది దాన ధర్మం కాదు, ప్రజలకు ఇచ్చే భిక్ష కూడా కాదు, ప్రజల యొక్క హక్కు కాబట్టి వాటిని ఇవ్వాల్సిందే.
రైట్.
అయితే ప్రజల యొక్క జీవితాలు ఆర్థికంగా పరిపుష్టత సాధించేటువంటి విధంగా, ఇప్పుడు మహిళలు, యువత వాళ్ళు ఆర్థిక సమృద్ధి సాధించేటువంటి విధంగా గన తయారు చేయగలిగితే వాళ్ళే ఆశించరు.
అవును,
మీ ప్రభుత్వం నుంచి ఆ పథకం కావాలి, ఈ పథకం కావాలని వాళ్ళే ఆశించేటువంటి పరిస్థితి ఉండదు.
అవసరం లేదు ఇక. Right.
కాబట్టి పవన్ కళ్యాణ్ యొక్క స్టేట్మెంట్ని ఈ దృష్టికోణంలోంచి చూడాలి అనేటువంటిది నా యొక్క ఉద్దేశం. ఇంకొకటి ఏంటంటే ఇలాగా ఒక మార్పు కోసం ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నంగా కూడా భావించాల్సి ఉంటుందని నా అభిప్రాయం.
Right sir, thank you.